మిత్రులందరి సమక్షంలో అనేక మందికి ఆహారం అందిస్తూ చేసే కార్యక్రమంలో తను ఎంతగానో సంతోషించారు.
జూలై నెల 5వ తేదీ 2025న మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్న దానంలో దాతలు మరియు సందర్భము గౌరవనీయులు శ్రీమతి పెద్ది రేవతి గారు, లయన్స్ క్లబ్ ఆఫ్ రాణి రుద్రమ PRC గారి జన్మదినోత్సవం పురస్కరించుకొని మహోన్నత అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందరము పెద్ది రేవతి గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పట్లేదు అందరూ. మీకు జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఇలాంటి జన్మదినోత్సవాలు మరెన్నో జరుపుకోవాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, గత 3 సంవత్సరాలుగా మేము చేసే ఈ నిత్యాన్నదానాన్ని ప్రోత్సహిస్తూ పలుమార్లు సంస్థకు మీరు సహాయం అందజేయడం జరిగింది. మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని అనేక మంది ఇటువంటి సేవా కార్యక్రమాలకు చేయూతనందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ యొక్క మిత్ర బృందానికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీరు మీ కుటుంబము ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, భగవంతుని ఆశీస్సులు కలిగి మీరు నిండా నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. మీరు విషయం చెప్పండి ఆంటీ. పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఇంక ఇక్కడైతే నేను విషెస్ చెప్పడము, వచ్చిన వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ విషెస్ చెప్పడం అయితే అయిపోయింది. ఇంకా పిల్లలు నాకు తెలిసి డైలీ లేబర్ వాళ్ళు కూడా కాదు, అలా అని రెగ్యులర్గా యాచక వృత్తి చేస్తారా అంటే కూడా అలాంటి వాళ్ళు కూడా కాదు. నాకైతే వీళ్ళు ఈ మధ్యలోనే కనిపిస్తున్నారు, ఇదివరకు రెగ్యులర్ ఉండేవాళ్ళు కాదు. ఈ అమ్మ అయితే అక్కడ ఇక్కడ యాచించుకుంటూ ఉంటుంది. సమయానికి మనం భోజనం ఇస్తున్నప్పుడు ఎదురు పడితే మాత్రమే వస్తారు. ఎందుకంటే వాళ్ళు రోజు ఒక చోట వెళ్ళి ఒకే చోట ఉండరనమాట, సంచార జీవులుగా ఉంటారు, అట్లా ఉంటారనమాట. ఇంకా వాళ్ళు చూడ్డానికి అలా ఉన్నా కూడా వాళ్ళకు కొంచెం మానసిక స్థితి సరిగా ఉండదు. కొన్ని విలువలు కూడా మర్చిపోతారు వాళ్ళు. రోడ్డు మీదకి వచ్చిన తర్వాత అతి జ్ఞానంగా కనిపించినా కూడా ఏవో ఒకటి అడిగి ఇబ్బంది పెడతారు అనే ఉద్దేశంతో వాళ్ళైతే వాళ్ళు ఏ జ్ఞానం లేనట్టుగా ప్రవర్తిస్తూ అదే అలవాటుగా కొన్ని మానసిక ఒత్తిళ్ళు నిజంగా వాళ్ళకి ఏమైనా ఉంటే డిప్రెషన్లో కూడా వెళ్ళిపోయి ఉంటారు. కొంచెము హ్యాండిక్యాప్డ్ వాళ్ళు కూడా, ఇతనికైతే ఒక కాలు సరిగా ఉండదు. ఈ తాతయ్య అయితే పెద్ద మనిషి, తను ప్లాస్టిక్ అవి ఇవి ఏరుకుంటూ తన జీవనం సాగిస్తూ ఉంటాడు. మనం కాలు లేదు చూసారా.
అతనికి కాలేదు. ఇలాంటి వాళ్ళు చాలామంది వస్తుంటారు. కాకపోతే మనం వాళ్ళనే చూపించుకుంటూ వాళ్ళ కోసమే వీడియో చేసేంత టైం అయితే ఉండదండి. ఆ బంతి భోజనం పెడతాం కాబట్టి దాతకు జస్ట్ మనం ఇట్లా కార్యక్రమంలో ఇంతమందికి భోజనం ఇచ్చామండి అని చూపించుకోవడానికి ఒక 2 ఫొటోసు, కొంచెం వీడియో మాత్రం వాళ్ళకి పంపించడం జరుగుతుంది. ఇంకా మీరందరూ అర్థం చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేస్తే మనకు సోషల్ మీడియా ద్వారా కూడా కొంచెం సహాయం అందినట్టుగా ఉంటుంది. ఎంతో కొంత మీరు చేసే సహాయం ఒకరోజు ఒక మనిషి భోజనానికి రావచ్చు, ఒక విస్తరా కోసమే రావచ్చు. అది ఏ రకంగా ఎంత వచ్చినా కూడా మనకైతే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరూ ఛానల్ని ఆదరించి ఇప్పటివరకు సహాయం అందించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. Thank you so much.